హాయ్ అండి, ఇప్పుడే సెకండ్ ప్రోమో చూశాను. నాకు ఫుల్ నవ్వొచ్చింది అసలు. ఎందుకంటే లాస్ట్కి కమాండర్స్ కమాండర్స్ అందరు కలిసి ఒక చిట్టీలు వేసారనమాట. అందులో నిఖిల్ అండ్ డెమోన్ వస్తారనమాట. ఫుల్ కామెడీ. అయితే ఈ చిట్టీలు ఎందుకు వేస్తారు, ఏం కథ, అసలు ఏమైంది అనేది నేను ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఫస్ట్ వచ్చేసి ప్రోమోలో రాణులకి రాజుకి ఇక పర్మనెంట్ కాదనమాట రాజ్యము. సో వాళ్ళ ప్లేస్లో ఎవరైనా రావచ్చు కమాండర్స్ నుంచి. సో బిగ్ బాస్ ఏం అనౌన్స్మెంట్ ఇస్తారంటే, మీ ప్లేస్ మీరు దక్కించుకోవాలంటే రాజులు రాణులు మీరు వాళ్ళతో తలపడాల్సి ఉంటుంది. సో మీరైతే కమాండర్స్తో తలపడాలి, మీలో ఎవరు వస్తారు అని డిస్కస్ చేసుకోమని చెప్తారనమాట. అలాగే కమాండర్స్ నుంచి కూడా మీరు ఎవరు వస్తారు అనేది డిస్కస్ చేసుకోమని చెప్తారనమాట బిగ్ బాస్. రాజులు రాణులు ఏం చేస్తారంటే కళ్యాణ్ అండ్ దివ్య రీతు ముగ్గురు కలిసి డిస్కస్ చేసుకుంటారు, నేను వెళ్తా నేను వెళ్తా అని. అప్పుడు కళ్యాణ్ అంటాడనమాట, ఆల్రెడీ దివ్యతోని అంటాడనమాట, నీకు ఆల్రెడీ ఛాన్సులు వస్తున్నాయి కదా, సో నువ్వు కొంచెం నాకు ఎంకరేజ్ చేస్తే నేను వెళ్తాను, నాకు సపోర్ట్ చేస్తే నేను వెళ్తాను అని చెప్తాడు. సో నాకు వెళ్ళాలని ఉందని చెప్తాడు. రీతు ఏమో నేను వెళ్ళాలని ఉందని చెప్తుంది. అప్పుడు దివ్య ఏమంటారంటే, నాకు ఛాన్సులు ఏం రాలేదు, నాకు రీతు కంటే బెటర్గా ఆడిన నేను, నేనే ఛాన్సులు కల్పించుకున్నా, నాకెవ్వడు సపోర్ట్ చేయలేదు అన్నట్టు మాట్లాడతా అనమాట. అప్పుడు రీతుకి మండుతుంది, మామూలుగా మండదనమాట. నువ్వు మాట్లాడు, నీ గురించి మాట్లాడుకో, నా గురించి కించపరచుకుంటూ ఎందుకు మాట్లాడుతు, నన్ను తక్కువ చేసుకుంటూ మాట్లాడకు, నీ గురించి ఏదైనా చెప్పుకోవాలనుకుంటే నువ్వు ఎంతనైనా ఎక్కువ చెప్పుకో, నీ గురించి తోపు అని చెప్పుకో, కానీ ఒకరిని ఎక్కువ తక్కువ చేసి నువ్వు ఎక్కాలని చూడకు, నన్ను తొక్కేసి నువ్వు ఎక్కాలని ఎప్పుడు చూడకు అసలు, అది చాలా రాంగ్ అని చెప్పి చెప్పేసి అనమాట. ఈ స్టేట్మెంట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. యాజ్ it is దివ్యకి పర్ఫెక్ట్ స్టేట్మెంట్ అనమాట ఇది. అంటే దాన్ని నిజంగా ఆమె బిగ్ బాస్లో ఆట తీరైతే ఇదే ఉంది, ఒకరిని తొక్కేయడం మనం ఎక్కేయడం అన్నట్టు ఉందన్నమాట. సో రీతు చెప్పింది కరెక్ట్ అనిపించింది. సో భలే అన్నదనమాట ఆ మాట, ఒక దెబ్బకి నోరు మూసేసుకుంది అనుకో, సో అలా అంటదనమాట. సో అలా వీళ్ళు ముగ్గురు డిస్కస్ చేస్తున్నారు. వీళ్ళ డిస్కషన్లో ఫస్ట్ అయితే కళ్యాణ్ వెళ్ళాలని ఫిక్స్ అవుతుంది అనమాట. ప్రోమో ప్రకారం అయితే రీతు సపోర్ట్ ఎట్లా కళ్యాణ్కి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో దివ్య ఆప్షన్, ఇక దివ్య కూడా కన్విన్స్ అయితే కళ్యాణ్ అయితే ఖచ్చితంగా వెళ్తాడనమాట. సో చూడాలి కళ్యాణ్ వెళ్తాడా వెళ్ళదనేది హైలైట్. ఇప్పుడు ఏంటంటే కమాండర్స్ నలుగురు ఉన్నారుగా, వాళ్ళలో ఎవరు ఫైట్కి వెళ్ళాలి ఇద్దరు అని చెప్పి అడిగినప్పుడు ఇద్దరు డెమోన్ అండ్ నిఖిల్ మేము వెళ్తామని అంటారనమాట. తనుజ అంటే నేను కూడా వెళ్తానంటది, సంజన నేను వెళ్తానంటది. అప్పుడు ఏమవుతుందంటే సంజన గారికి ఒక థాట్ వస్తుంది అనమాట. ఏంటంటే చిట్టీలు వేద్దాం ముఖ్యం, మనం మనం గొడవ పడే బదులు ఒక చిట్టీలు వేసి ఎవరు వెళ్తే వాళ్ళు వెళ్తారు కదా, ఎవరి చిట్టీలు అయితే రెండు వస్తాయో వాళ్ళే వెళ్తారు గేమ్కి అని చెప్పి అంటారనమాట. ఇదైతే ఫుల్ నవ్వొచ్చింది అసలు.
అంటే ఇందులో కూడా డిఫెండ్ చేసుకోకుండా నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి అనుకుంటా ఆ కొట్లాటలు పడే బదులు ఓకే వెళ్ళిపోదాము, ఓకే చిట్టీలు వేసి ఎవరు వెళ్తే లక్ ఎవరు కలిసి వస్తే వాళ్ళకి వస్తుంది, ఇంకా చిట్టీలు వేసేద్దామని ఫిక్స్ అయిపోతారనమాట. చిట్టీలు వేస్తారనమాట. తనుజ చిట్టీలు వేసిన తర్వాత తనుజ షాక్ అవుతుంది. ఇద్దరు నిఖిల్ అండ్ డెమోన్ వస్తాడు. వచ్చినప్పుడు తనుజ షాక్ అసలు, అదేంటి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా పేరు వస్తుందేమో అసలు అనుకున్నా, అసలు నా పేరు రాలేదని చెప్పి అట్లా ఇప్పుడు ఫైట్ చేసి ఉంటే తనుజ టా టాప్లో ఉండు ఫైటింగ్లా. ఎందుకంటే తనకి తను డిఫెండ్ చేసుకొని ఏడ్చి తూడ్చి గారిసి అయినా కానీ ఆమె ఖచ్చితంగా వెళ్ళాలనుకున్నాం. వీళ్ళు ఈ నొల్లి తట్టుకోలేకనే సంజన గారికి థాట్ ఎట్లా వచ్చిందో కానీ ఈ నొల్లి అంతా కాదు ఇదంతా కాదు, పోయి మనం చిట్టీలు వేద్దాం, చిట్టీలు వేస్తే ఎవరు వెళ్తే వాళ్ళు వెళ్తారు అని చెప్పి చిట్టీలు వేసారు అనమాట. చిట్టీలు వేస్తే వాళ్ళిద్దరి పేర్లు వచ్చినాయి. అప్పుడు తనుజకైతే మరో ఛాయిస్ లేదు, ఆల్రెడీ ఒప్పుకొని చిట్టీలు వేసింది. ఇప్పుడు మళ్ళీ గొడవ పడడానికి రాదు ఏం రాదు, ఇక ఫిక్స్ అనమాట. నిఖిల్ అండ్ డెమోన్ ఇద్దరు కలిసి ఆడతారు. ఇక్కడ సంజన గారు కూడా సేఫ్, ఇక ఈమెకి రాలే ఈమెకి రాలే, వాళ్ళిద్దరు వెళ్ళిర్రు ముందు నుంచి అనుకున్నారు కాబట్టి సేఫ్ అనమాట. సో ఈ రాజులు అండ్ రాణులు కూడా అదే ప్లాన్ వేస్తే బాగుండు అనిపించింది నాకు కూడా. ఈ గొ గొడవ పడే బదులు వీళ్ళు కూడా సేమ్ చిట్టీలు వేసి ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళు వెళ్ళి గేమ్ ఆడితే బాగుండు అనిపించింది. ప్రతి దాంట్లో ఈ ఈ ట్రిక్ యూజ్ చేస్తే మాత్రం ఈ గొడవలు కొట్లాటలు అసలు రావు. బట్ ఇది బిగ్ బాస్ హౌస్ కాబట్టి ఖచ్చితంగా కొట్లాటలు జరగాలి, డిఫెండ్ చేసుకోవాలి, గొడవలు రావాలి, అసలు కొట్టుకునేదాకా వెళ్ళాలి. ఆ తర్వాత గేమ్ ఫన్ ఉంటుంది అనమాట. కావాల్సిన ఆడియన్స్కి ఎలాగో ఇదే కదా థ్రిల్లింగ్. సో వీళ్ళకు ఇక ప్రతిసారి అంటే జరగదు నాకు తెలిసి, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా చిట్టీలు వేయడం బిగ్ బాస్ హౌస్లోనే. సో బాగా అనిపించింది నాకైతే, ఫుల్ ఫన్నీ అనిపించింది, ఫుల్ ఫుల్ నవ్వొచ్చింది ఫస్ట్ టైం నాకు. తనుజ ఫేస్ చూసినప్పుడు ఒకలాంటి నవ్వొచ్చింది అసలు, మామూలు కాదు. అసలు ఎట్లా పెట్టిందంటే అదేంటి వీళ్ళకి ఎట్లా వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేయాలని ఒక రేంజ్లో పెట్టింది. అంటే కొంచెం క్యూట్గా అనిపించింది, అలాగే కొంచెం అలకాలే కనిపిస్తుంది, అలిగినట్టు అనిపించింది. అది ఒక లాంటి ఎక్స్ప్రెషన్ అనుకోండి. ఇక మొత్తానికైతే షాక్లో ఉన్నట్టు అన్నీ మిక్స్ కొడితే ఎట్లుంటుందో అట్లుందనమాట. తనుజ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సో అలా జరిగిందనమాట. సో క్యూట్ అనిపించింది. సో మొత్తానికైతే ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.